హలో అండి, welcome to my channel RK Chirala Sarees. Today sarees bridal collection అండి. ప్యూర్ ఖాదీ జార్జెట్ డిజైనర్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. అది పళ్ళు పార్ట్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి కాంచీ బార్డర్తో ఉంటుందండి శారీ. ఆల్ ఓవర్ శారీ కూడా కాంచీ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బుటీస్తో కాంచీ బార్డర్తో బ్లౌజ్ అనేది ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1830 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్యూర్ ఖాదీ జార్జెట్ డిజైనర్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లవర్ డిజైన్తో కాంచీ బోర్డర్తో శారీ ఉంటుందండి. పళ్ళు కూడా చాలా క్లాసీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1830 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. Thank you for watching.